పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం శనివారంతో మొదలైతే సెప్టెంబర్ ఇరవై నాలుగు ఏ వారమవుతుంది?
Solution.
పంతొమ్మిది వందల ఎనభై మూడు నాలుగుతో డివైడ్ కాదు కాబట్టి లీపు సంవత్సరం కాదు. ఇప్పుడు మనం మంత్లీ వైస్ ఆడ్ నంబర్స్ చూసినట్లయితే జనవరి మూడు, ఫిబ్రవరి zero for ordinary year, March మూడు, ఏప్రిల్ రెండు, మే మూడు, జూన్ రెండు, జూలై మూడు, ఆగస్ట్ మూడు ఉంటాయి. సెప్టెంబర్ నెల పూర్తి కాలేదు కాబట్టి ఇరవై నాలుగు రోజులని అలాగే తీసుకోవాలి. ఇప్పుడు ఆడ్ నంబర్స్ని మొత్తం కలిపినట్లయితే మూడు ప్లస్ సున్నా ప్లస్ మూడు ప్లస్ రెండు ప్లస్ మూడు ప్లస్ రెండు ప్లస్ మూడు ప్లస్ మూడు ప్లస్ ఇరవై నాలుగు ఈక్వల్ నలభై మూడు అవుతుంది. ఇప్పుడు నలభై మూడుని ఏడుతో డివైడ్ చేస్తే కోషియంట్ ఆరు మరియు రిమైండర్ ఒకటి వస్తుంది. అంటే నలభై మూడు రోజులని ఏడుతో డివైడ్ చేస్తే ఆరు వారాల మీద ఒకరోజు వస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం శనివారంతో మొదలైంది కాబట్టి శనివారం నుండి శుక్రవారం వరకు ఒక వీక్గా తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఇక్కడ ఆరు వారాల మీద ఒక రోజు కాబట్టి ఆ ఒక్క రోజు మళ్లీ శనివారంతో స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఆన్సర్ శనివారం అవుతుంది.